స్పిరిట్ కంట్రోల్ ప్రేయర్ ఉంటుంది, అది పవర్ఫుల్ ప్రేయర్ ఆత్మలో. అందుకొరకే ఆ సంఘము అత్యాసక్తితో ప్రార్థించినప్పుడు, మనము కొద్ది కాలం క్రితం ఆ ప్రార్థన గురించి లైఫ్ టెంపుల్ ఆదివార పరిచర్యలో మనం చూస్తూ వచ్చాం. సంఘము అత్యాసక్తితో ప్రార్థించినప్పుడు ఆ హృదయ భారం అనేది, మన ఆత్మలోని ఆ కదలిక అనేది దేవుని యొక్క ఆత్మను ఏం చేసింది? తాకింది. అది స్పిరిట్ కంట్రోల్డ్ ప్రేయర్ అంటాం. ఐదోదిగా అకార్డింగ్ టు his will, 1 యోహాను 5వ అధ్యాయం 14 వచనం. మనం ప్రార్థించినప్పుడు దైవ చిత్తానుసారంగా ప్రార్థించాలి. అప్పుడు ఖచ్చితంగా జవాబు తథ్యం. నువ్వు దైవ చిత్తానుసారంగా ప్రార్థన చేయకుండా కొండ మీద కోతి కావాలి, అది దేవుని చిత్తం కాకపోతే రాదు. కోతి కోతిలాగానే ఉంటుంది, కొండ మీదే ఉంటుంది, ఇద్దరు రాదు అది. కాబట్టి ఉన్నది ఉన్నట్టు మనం చూసినట్లయితే బైబిల్లో స్పష్టంగా గమనిస్తే అకార్డింగ్ టు his will, దైవ చిత్తానుసారంగా ఐదోదిగా ప్రార్థించాలి. ఆరోదిగా చింతపడుతూ టెన్షన్ పడుతూ ఈ ప్రార్థన జవాబు వస్తుందో లేదో అంటున్నావు అంటే నువ్వు ఆ ప్రార్థన నువ్వు నమ్మట్లేదని అర్థం. అందుకొరకే without anxiety, Philippians chapter 4 verse 6, ఎటువంటి చింత లేకుండా మనం ప్రార్థించాలి. చింతపడుతున్నప్పుడు ప్రార్థన చేస్తాం, కానీ వస్తుందో రాదో, జవాబు వస్తుందో రాదో అంటే విశ్వాసం లేనట్టే కదా. ఫిలిపియన్స్ చాప్టర్ 4 verse 6, దేనిని గురించి చింత పడకూడదు కానీ ప్రతి విషయంలో ప్రార్థన అంటే చింత లేకుండా ప్రార్థన చేయాలి. Pray without anxiety, point number 6. Point number 7, with thanksgiving. ఫిలిప్పీయ 4:6 రాస్తుంది, కృతజ్ఞత పూర్వకంగా ప్రార్థించాలట. Thanks చెప్తూ ప్రార్థించాలి, వందనాలు చెల్లిస్తూ ప్రార్థించాలి. అనుమానిస్తూ ప్రార్థన చేయకూడదు, చింతపడుతూ ప్రార్థన చేయకూడదు, ప్రశ్నలు వేస్తూ ప్రార్థించొద్దు. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థన చేయి. ఉదాహరణ చెప్పాలని ఆశపడుతున్నా. ప్రభువా, ఈ గాయం నాకు అనుమతించావా, నీకు వందనాలు ప్రభువా దీనిని బట్టి. పలాని విషయంలో నాకు బాధ అనుమతించావా, నీకు వందనాలు ప్రభువా దీనిని బట్టి. పలాని విషయంలో నాకు అవమానం అనుమతించావా, వందనాలు ప్రభువా దీన్ని బట్టి అని కృతజ్ఞత పూర్వకంగా ప్రార్థించు. Pray with thanksgiving. ఇది ఏడో తలంపు. ఎనిమిదవ చూసినట్లయితే యోహాను సువార్త 15వ అధ్యాయం 7వ వచనం, రిమైనింగ్ ఇన్ హిమ్ అంటే క్రీస్తులో ఉంటూ ప్రార్థన చేయాలి. ఇది చాలా ప్రాముఖ్యమైందండి. ఆయనలో ఉండి మనం ప్రార్థించాలి. నాయందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండిన ఎడల అంటే ఆయనలో ఉండడం అంటే ఏంటండి? దేవుని ఆది యందు వాక్యం ఉండను, వాక్యం దేవుని ఉండను, వాక్యమే దేవుడై ఉండను. అంటే వాక్యంలో నిలిచి వాక్య ఆధారితంగా ప్రార్థన చేయాలి. ఇది సుమారుగా ఎనిమిదో తలంపు మనం చూస్తున్నాం. తొమ్మిదో చూస్తే నైన్త్ పాయింట్, తొమ్మిదో తలంపు చూసినట్లయితే మత్తయి సువార్త 26 అధ్యాయం 41వ వచనం. మత్తయి సువార్త 26వ అధ్యాయం 41వ వచనం ఎలా ప్రార్థించాలంటే అండి, మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. వాచ్ఫుల్నెస్, అలర్ట్నెస్. ప్రార్థన అనేది మెలకువగా ఉండి అలర్ట్గా ఉండి ప్రార్థన చేయాలి. ఆత్మసిద్ధమి కాని శరీరము బలహీనం అంటే ఇంకో మాటలో శరీరము బలహీనమైనప్పటికీ శరీరాన్ని జయించగలిగి శరీరము ఆధ్వర్యంలో కాకుండా శరీరాన్ని నలగొట్టడానికి ఇష్టపడి ఆత్మను బలపరచబడడానికి ఇష్టపడుతూ అట్లాంటి ప్రార్థన మెలకువగా ఉండి చేయాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. పదవదిగా మత్తయి సువార్త 18వ అధ్యాయం 19వ వచనం, ఇద్దరు భూమి మీద ఏది బంధిస్తే అది పరలోకమందు నేను దాన్ని బంధిస్తాను. ఇన్ అగ్రిమెంట్, ఇన్ అగ్రిమెంట్, ఇంకొక మాటలో ఏకత్వంతో ప్రార్థించాలి. మీరు మీలో ఇద్దరు తాము వేడుకొను దేనిని గురించి అయినను భూమి మీద ఏకీభవించిన ప్రార్థన.
అంటే ఇద్దరు ప్రార్థన చేస్తున్నారు అనుకోండి, నీ మనసులో ఒకటి ఉంది, ఆ మనసులో ఇంకోటి ఉంది, ఇద్దరు ప్రార్థన చేస్తే దేవుడు జవాబు ఇవ్వడు. అగ్రిమెంట్ ఆఫ్ స్పిరిట్ అంటారు. అంటే ఇద్దరు కలిసి ఐక్యపరచబడి ఒకే దాని గురించి కలిసి ఏకీభవించి ప్రార్థిస్తే భూమి మీద ఏది బంధిస్తే పరలోకంలో బంధిస్తా అన్నాడు దేవుడు. చాలా ప్రాముఖ్యమైన సత్యం అండి ఇది. చాలామంది అంటారు ఒంటరి ప్రార్థన చాలా శక్తివంతమైనవి, కానీ దేవుడు ఏమన్నా ఇక్కడ ఇద్దరు ముగ్గురు ఎందుకు చెప్పాడు? ఇద్దరు కలిసి చేసే ప్రార్థన చాలా శక్తివంతమైంది. ఒంటరి ప్రార్థన జవాబు రాదని కాదు, వస్తుంది. వేరే వాళ్ళు లేనప్పుడు ఏం చేస్తాడు దేవుడు? అందరు అర్థం చేసుకుంటాడు. కానీ ఇద్దరు అగ్రిమెంట్ ఆఫ్ the spirit, ఇద్దరు కలిసి ఎలా ప్రార్థిస్తే, ఏకీభవించి ప్రార్థిస్తే దేవుడు జవాబు ఇస్తాడు. కొంతమంది అంటారు నేను ఒంటరి వాడిని ఉన్నానండి, ఇంట్లో అంతా అన్యులు ఉన్నారు కదా అంటే, టెక్నాలజీ లేదా? ఫోన్ ఉంది కదా, ఫోన్ ఉంది, కలిసి ఫోన్లో ఒకవేళ పరిస్థితి ఇట్లాంటి పరిస్థితి ఒకవేళ కలిసే ప్రయత్నం లేకపోతే ఇప్పుడు లైవ్లో వీక్షిస్తున్న రీతిగా కలిసి ప్రార్థన చేయొచ్చు. ఫోన్లో, జూములో, ఇలా ఎన్నో రకాలుగా ఉంది. ఏకీభవించి చేసే ప్రార్థనకు జవాబిస్తాడు. ఇప్పుడు ఇదే అంశంలో నెక్స్ట్ భాగం, ఎందుకు ఇంత లోతుగా ధ్యానిస్తున్నామంటే ఇంకొకసారి ఈ ఏరియాలో క్వశ్చన్స్ రాకూడదండి. తర్వాత ప్రాక్టికల్గా ఎలా చేయాలి అంటే అయ్యో ఏంటో అండి పై పైన చెప్పి వెళ్ళిపోయారని కాకుండా ఎలా చేయాలో స్టెప్ బై స్టెప్ గైడెన్స్ని సంపూర్ణంగా ఈ అంశాన్ని ఒక ప్రాంతంలో అప్లికేషన్ ఓరియంటేషన్లో చూపించాలని ఆశపడుతున్నాం. నెక్స్ట్ చూద్దాం టైప్స్ ఆఫ్ ఫాస్టింగ్. ఎన్ని రకాల ఫాస్టింగ్స్ ఉన్నాయి? ప్రియ సోదరి సోదరుడా, చాలామంది అడుగుతారు ఎన్ని రకాల ఫాస్టింగ్స్ ఉన్నాయి బ్రదర్, అసలు ఫాస్టింగ్ అంటే నన్ను చాలామంది అడుగుతూ వచ్చారు. మీరు సాక్ష్యంలో చెప్పారు ఫాస్టింగ్ ఉన్నామని, ఎలా ఉన్నారు ఫాస్టింగ్, అసలు ఫాస్టింగ్ టైప్స్ ఏంటి, ఎలా ఎలా ఉండొచ్చు, అంటే ఏమి ఏమి ఎగ్గొట్టాలి, ఎన్ని పూటలు ఎగ్గొట్టాలి, అసలు తినకుండా ఎన్ని రోజులు ఉండాలి. వాస్తవం గమనిస్తే ఇప్పుడు అర్థాన్ని గ్రహించాం. రైట్ స్పిరిట్ ఆఫ్ ఫాస్టింగ్ చూసాం ప్రేయర్లో చూడండి, ఫాస్టింగ్లో జవాబు రావడానికి కొరకు right spirit of fasting, right way of fasting చూసాం. రెండోది 10 steps of right prayer, సరైన ప్రార్థనకు 10 మెట్లు చూసాం. ఇప్పుడు మూడోది టైప్స్ ఆఫ్ ఫాస్టింగ్. ఏమేం ఫాస్టింగ్ టైప్స్